నేడు విశాఖ MLC ఉప ఎన్నిక నామినేషన్ల పరిశీలన జరగనుంది. కూటమి తప్పుకోవడంతో కేవలం 2 నామినేషన్లు మాత్రమే దాఖలయ్యాయి. వైసీపీ నుంచి బొత్స సత్యనారాయణ నామినేషన్ వేయగా స్వతంత్ర అభ్యర్థిగా షఫీవుల్లా నామినేషన్ దాఖలు చేశారు.
మీ సొంతగా వచ్చారు కదా.
ఎమ్మెల్సీ ఉప ఎన్నిక నామినేషన్లకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ మా విశాఖ ప్రతినిధి అనురాధ అందిస్తారు. అనురాధ.
వంశీ, విశాఖపట్నం ఉప ఎన్నిక ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు సంబంధించి నామినేషన్ల ప్రక్రియ పూర్తయింది. ఈ రోజు నామినేషన్ల పరిశీలన కార్యక్రమం చేసే అవకాశం ఉంది. అయితే మొత్తానికి చూసుకుంటే కనుక ఈ పోటీ నుంచి కూటమి ఉపసంహరించుకోవడంతో మరి ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ ఎమ్మెల్సీగా నామినేషన్ వేసి ఉన్నారు. స్వతంత్ర అభ్యర్థిగా షఫీవుల్లా అనే వ్యక్తి కూడా నామినేషన్ వేశారు. ఈ రోజు వాళ్ళిద్దరు నామినేషన్ ని పరిశీలించే అవకాశం ఉంది. ఒకవేళ షఫీవుల్లా తన నామినేషన్ ని విత్డ్రా చేసుకుంటే మాత్రం బొత్సాని ఎమ్మెల్సీగా ప్రకటించే అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి ఈ రోజు నామినేషన్ల పరిశీలన కార్యక్రమం అయిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయన్నది మాత్రం చాలా ఆసక్తికరంగా మారింది. అయితే మొదటి నుంచి కూడా ఎమ్మెల్సీ ఉప ఎన్నిక రెండు అంటే ఇరు వర్గాలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. కూటమి అభ్యర్థిని నిలిపే ప్రయత్నం చేస్తుంది అని మొదట అందరూ కూడా అనుకున్నప్పటికీ కూడా అనూహ్యంగా ఆ కూటమి ఈ పోటీ నుంచి తప్పుకోవడం ఒక రాజకీయ చర్చకి తెరతీసిందనే చెప్పాలి. అయితే మొదటి నుంచి కూడా ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ పేరు ప్రకటించినప్పటి నుంచి కూడా వాళ్ళు గెలుపు ధీమాలో ఉన్నారు. ఎందుకంటే 838 మంది ఓటర్స్ సభ్యులుగా కలిగి ఉన్న ఈ ఎన్నికల ప్రక్రియలో దాదాపుగా 600 పైబడి వైసీపీ ఓట్లు కలిగి ఉన్న నేపథ్యంలో వాళ్ళు విజయం ఏకగ్రీవం అవుతుందని చెప్పి మొదటి నుంచి కూడా వాళ్ళ ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే అదే సందర్భంలో సంఖ్యాబలం తక్కువగా ఉన్నప్పుడు అభ్యర్థిని పోటీకి పెడితే గనక అది రాజకీయ రాజనీతి తప్పినట్టు అవుతుందని చెప్పి కూటమి అభ్యర్థులంతా కూడా భావించారు. అంటే కూటమి నేతలంతా కూడా భావించారు. ఇందులో భాగంగా టీడీపీ అధినేత చంద్రబాబు తన నిర్ణయాన్ని వెనక్కి తీసుకుని ఖచ్చితంగా ఈ పోటీ నుంచి ఉపసంహరణే అది ఈ సమయంలో కరెక్ట్ అయిన రాజకీయ సచీలతకి నిదర్శనం అని చెప్పి ఆయన నిర్ణయం చేసుకోవడం జరిగింది. దీంతో కూటమి సభ్యులంతా కూడా దానికి సపోర్ట్ చేస్తూ ఈ రోజు ఈ ఎమ్మెల్సీ ఎన్నిక నుంచి ఉపసంహరణ చేస్తున్నారు వాళ్ళు. మొత్తానికి చూసుకుంటే కనుక ఈ రోజు నామినేషన్ల పరిశీలన జరిగిన తర్వాత ఒకవేళ స్వతంత్ర అభ్యర్థి విత్డ్రా అయితే మాత్రం ఎమ్మెల్సీగా బొత్స సత్యనారాయణ ఏకగ్రీవంగా ప్రకటించే అవకాశం అయితే ఉంటుంది. వంశీ.
Thank you Anuradha.
Cell జేబులో పెట్టుకో.